ఏంది?
సబ్ రిజిస్టార్ ఎవరండి?
మీరు అసలు తీసుకోండి, అసలు పోండి పోండి, బయట పోండి.
ఫోన్ ఎందుకు? ఫోన్
సార్ నువ్వు డ్యూటీ దిగిరా, బయట డ్యూటీ దిగిరా.
ఎట్లా? ఏందది?
ఫోన్ తీసుకో. నువ్వు డ్యూటీ దిగిరా.
ఏందది?
దో నువ్వు డ్యూటీ దిగి సాయంత్రం రా, నీ కథను నేను కనుక్కుంటా.
ఏందది? కరెక్ట్.
నువ్వు డ్యూటీ దిగి సాయంత్రం రా.
నువ్వు ఎవరైనా చేసుకోదు బాబా.
నువ్వు డ్యూటీ దిగి సార్ ఫోన్ పెట్టుకో.
తీయకూడదు. నువ్వు పర్మిషన్ అడగాలి, పర్మిషన్ అడగాలి.
తీసుకోకూడదని
నీకు ఎంత ధైర్యం అయితే నువ్వు నా జర్నలిస్ట్ ఒక జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఫోన్ తీసుకుంటావు నువ్వు లాక్కుంటావు, ఎంత ధైర్యం నీకు? ఏమనుకుంటున్నావు నువ్వా?
తీయకూడదు. సబ్ రిజిస్టార్ ఆఫీస్ లో, సబ్ రిజిస్టార్ ఆఫీస్ లో మీరు ఫోటోలు తీయకూడదు.
సార్ ఫిర్యాదు ఇచ్చే ఫిర్యాదు ఇచ్చేటప్పుడు తీసుకోవచ్చు. ఫిర్యాదు ఇస్తున్నాం మేము, మేము ఫిర్యాదు ఇస్తున్నాము, మేము ఫిర్యాదు ఫిర్యాదు
ఇక్కడ సబ్ రిజిస్టార్ ఎవరు? సబ్ రిజిస్టార్ ఎవరు?
ఏంది?
ఇస్తున్నాము.
సబ్ రిజిస్టార్ ఎవరండి?
మీరు అసలు తీసుకోండి, అసలు పోండి పోండి, బయట పోండి.
ఫోన్ ఎందుకు? ఫోన్
సార్ నువ్వు డ్యూటీ దిగిరా, బయట డ్యూటీ దిగిరా.
ఎట్లా? ఏందది?
ఫోన్ తీసుకో. నువ్వు డ్యూటీ దిగిరా.
ఏందది?
దో నువ్వు డ్యూటీ దిగి సాయంత్రం రా, నీ కథను నేను కనుక్కుంటా.
ఏందది? కరెక్ట్.
నువ్వు డ్యూటీ దిగి సాయంత్రం రా.
నువ్వు ఎవరైనా చేసుకోదు బాబా.
నువ్వు డ్యూటీ దిగి సార్ ఫోన్ పెట్టుకో. వదిలే వదిలే వచ్చేయి వచ్చేయి తీసుకో తీ అది వీడియో
మీరు ఎందుకు తీసుకున్నారు సార్ కంప్లైంట్?
కంప్లైంట్ తీసుకోరు, కంప్లైంట్ తీసుకోకూడదా?
తీ.
రైట్ మీకుందా కంప్లైంట్ తీసుకోకూడదని?
నీకు ఎంత ధైర్యం అయితే నువ్వు నా జర్నలిస్ట్ ఒక జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఫోన్ తీసుకుంటావు నువ్వు లాక్కుంటావు, ఎంత ధైర్యం నీకు?
సరే సరే పోండి, రికార్డ్ అవుతుందిలే.
ఏమనుకుంటున్నావు నువ్వా? ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏమో
ఏమనుకుంటున్నావు నువ్వు?
మీరు
మేము కూడా రికార్డ్ చేస్తున్నాం ఇక్కడ, మేము కూడా రికార్డ్ చేస్తున్నాం ఇక్కడ.
జర్నలిస్ట్ అంటే తమాషా అనుకుంటున్నావు నువ్వు?
ఎంతమంది ఇంతమంది
జర్నలిస్ట్ అంటే తమాషా అనుకుంటున్నావు నువ్వు?
వీడియో తీయొచ్చా?
ఇంతమంది ఇంతమంది జర్నలిస్టులు ఉంటే
మొత్తం రికార్డింగ్ ఉంది, అదిగో రికార్డింగ్, అదిగో రికార్డింగ్. ఫోన్ ఫోన్ వద్దు, ఫోన్ ఇచ్చేసి ఫోన్ ఇచ్చేసి ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు, అతనే తీసుకుని తీస్తాడు.
జర్నలిస్టులు ఉంటే ఫోన్ ఇచ్చే ఫోన్ ఇచ్చే
నువ్వు సబ్ రిజిస్టార్ క్యాబిన్ లో వీడియో తీయొచ్చా?
నువ్వేం పెద్ద ఇది అనుకోవడం నాకు అర్థం కావట్లా?
వీడియో తీయొచ్చా?
నీకు ఎంత ధైర్యం అయితే నువ్వు జర్నలిస్ట్ ఫోన్ లాక్కుంటావు? నీకు ఎంత ధైర్యం అయితే నీకు?
తీయండి.
ఫిర్యాదు ఇస్తున్నాం మేము, ఫిర్యాదు ఇస్తున్నాం
అడగాల్సింది నువ్వు కాదు, సబ్
వీడియో
సార్,
రిజిస్టార్ గారు అడగాల.
తీయొచ్చా?
మేము ఫిర్యాదు ఇస్తున్నాము. ఫిర్యాదు ఇచ్చినప్పుడు ఫోటో తీసుకోవచ్చు.
ఎవరు చెప్పారు తీసుకో?
వీడియో తీయకూడదు.
డిఎస్పీ గారికి ఇచ్చినప్పుడు ఎస్పీ గారు పర్మిషన్
నువ్వు పర్మిషన్ అడగాలి, పర్మిషన్ అడగాలి, పర్మిషన్
మీకు జర్నలిస్ట్ ఫోటో తీసుకోవచ్చు, ఎందుకు పర్మిషన్?
నువ్వు సాయంత్రం నువ్వు ఫోన్
అడగాలి,
జర్నలిస్ట్
తీసుకొచ్చిస్తావు.
పర్మిషన్ అడగాలి,
పర్మిషన్ లేదు, ఎక్కడ పర్మిషన్
వదిలే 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 నువ్వు గుర్తు పెట్టుకో, నువ్వు నా పేరు గుర్తు పెట్టుకో.
పర్మిషన్ అడగాలి, పర్మిషన్ అడగాలి, పర్మిషన్ అడగాలి, పర్మిషన్ అడగాలి, పర్మిషన్ అడగాలి, పర్మిషన్ అడగాలి.
నువ్వు సాయంత్రం నా దగ్గర ఇంటికి ఫోన్ తీసుకొచ్చిస్తావు చూడు. సబ్ రిజిస్టార్ ఎవరండి?
మీరు అసలు తీసుకోండి, అసలు పోండి పోండి, బయట పోండి.
ఫోన్ ఎందుకు? ఫోన్
సార్ నువ్వు డ్యూటీ దిగిరా, బయట డ్యూటీ దిగిరా.
ఎట్లా? ఏందది?
ఫోన్ తీసుకో. నువ్వు డ్యూటీ దిగిరా.
ఏందది?
దో నువ్వు డ్యూటీ దిగి సాయంత్రం రా, నీ కథను నేను కనుక్కుంటా.
ఏందది? కరెక్ట్.
నువ్వు డ్యూటీ దిగి సాయంత్రం రా.
నువ్వు ఎవరైనా చేసుకోదు బాబా.
నువ్వు డ్యూటీ దిగి సార్ ఫోన్ పెట్టుకో.
తీయకూడదు. నువ్వు పర్మిషన్ అడగాలి, పర్మిషన్ అడగాలి.
తీసుకోకూడదని
నీకు ఎంత ధైర్యం అయితే నువ్వు నా జర్నలిస్ట్ ఒక జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఫోన్ తీసుకుంటావు నువ్వు లాక్కుంటావు, ఎంత ధైర్యం నీకు? ఏమనుకుంటున్నావు నువ్వా?
తీయకూడదు. సబ్ రిజిస్టార్ ఆఫీస్ లో, సబ్ రిజిస్టార్ ఆఫీస్ లో మీరు ఫోటోలు తీయకూడదు.
సార్ ఫిర్యాదు ఇచ్చే ఫిర్యాదు ఇచ్చేటప్పుడు తీసుకోవచ్చు. ఫిర్యాదు ఇస్తున్నాం మేము, మేము ఫిర్యాదు
ఇక్కడ సబ్ రిజిస్టార్ ఎవరు?
తీయండి.
ఇస్తున్నాము, మేము ఫిర్యాదు ఫిర్యాదు
సబ్ రిజిస్టార్ ఎవరు?
ఏంది?
ఇస్తున్నాము.
సబ్ రిజిస్టార్ ఎవరండి?
మీరు అసలు తీసుకోండి, అసలు పోండి పోండి, బయట పోండి.
ఫోన్ ఎందుకు? ఫోన్
సార్ నువ్వు డ్యూటీ దిగిరా, బయట డ్యూటీ దిగిరా.
ఎట్లా? ఏందది?
ఫోన్ తీసుకో. నువ్వు డ్యూటీ దిగిరా.
ఏందది?
దో నువ్వు డ్యూటీ దిగి సాయంత్రం రా, నీ కథను నేను కనుక్కుంటా.
ఏందది? కరెక్ట్.
నువ్వు డ్యూటీ దిగి సాయంత్రం రా.
నువ్వు ఎవరైనా చేసుకోదు బాబా.
నువ్వు డ్యూటీ దిగి సార్ ఫోన్ పెట్టుకో. వదిలే వదిలే వచ్చేయి వచ్చేయి తీసుకో తీ అది వీడియో
మీరు ఎందుకు తీసుకున్నారు సార్ కంప్లైంట్?
కంప్లైంట్ తీసుకోరు, కంప్లైంట్ తీసుకోకూడదా? రైట్ మీకుందా కంప్లైంట్ తీసుకోకూడదని?
నీకు ఎంత ధైర్యం అయితే నువ్వు నా జర్నలిస్ట్ ఒక జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఫోన్ తీసుకుంటావు నువ్వు లాక్కుంటావు, ఎంత ధైర్యం నీకు?
సరే సరే పోండి, రికార్డ్ అవుతుందిలే.
ఏమనుకుంటున్నావు నువ్వా? ఏమనుకుంటున్నావు నువ్వు?
ఏమో మేము కూడా రికార్డ్ చేస్తున్నాం ఇక్కడ, మేము కూడా రికార్డ్ చేస్తున్నాం ఇక్కడ.
ఏమనుకుంటున్నావు నువ్వు? జర్నలిస్ట్ అంటే తమాషా అనుకుంటున్నావు నువ్వు?
ఎంతమంది ఇంతమంది ఇంతమంది
జర్నలిస్ట్ అంటే తమాషా అనుకుంటున్నావు నువ్వు? మంది మొత్తం రికార్డింగ్ ఉంది. అదిగో రికార్డింగ్, అదిగో రికార్డింగ్. ఫోన్ ఫోన్ వద్దు, ఫోన్ ఇచ్చేసి, ఫోన్ ఇచ్చేసి, ఫోన్ పెట్టు, ఫోన్ పెట్టు, అతనే తీసుకొచ్చిస్తాడు.
ఫోన్ ఇచ్చేసి.
సబ్ రిజిస్టార్
నువ్వేం పెద్ద ఇద్దరు కూడా నాకు అర్థం కావట్లా? నీకు ఎంత ధైర్యం అయితే నువ్వు జర్నలిస్ట్ ఫోన్ లాక్కుంటావు? నీకు ఎంత ధైర్యం అయితే నీకు? అడగాల్సింది నువ్వు కాదు.
వీడియో
ఫిర్యాదు ఇస్తున్నాము. ఫిర్యాదు ఇచ్చినప్పుడు ఫోటో తీసుకో.
ఎవరు చెప్పారు? డీఎస్పీ గారికి ఇచ్చిన
పర్మిషన్ అడగాలి. పర్మిషన్ అడగాలి.
సాయంత్రం నువ్వు ఫోన్ తీసుకొచ్చిస్తావు.
పర్మిషన్ అడగాలి.
వదిలే, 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 గుర్తుపెట్టుకో నువ్వు.
అడగాలి. పర్మిషన్ అడగాలి. పర్మిషన్ అడగాలి. పర్మిషన్ అడగాలి.
సాయంత్రం నా దగ్గరికి ఫోన్ తీసుకొచ్చిస్తావు చూడు.
పర్మిషన్ అడగాలి. పర్మిషన్ అడగాలి.